నమస్తే, నేను సునీతను. ఈరోజు పాలు జైల్లో కూడా పోయేసి వచ్చినావు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎలా ఉంది, దీని మీద ఏంది స్పందన?
తెలంగాణ ఏర్పడి దాదాపు 11 సంవత్సరాలు గడుస్తుంది. కేసీఆర్ ఉండి 10 సంవత్సరాలు పాలించాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చేసి సంవత్సరం అయిపోయింది. సరే, దీన్ని ఎవరు పాలిస్తున్నారు అనేది కాదు, కానీ మేము అనేది ఏంటంటే తెలంగాణ మనం ఏదైతే ఆశయాలు అనుకున్నామో, ఏదైతే మన డిమాండ్ ఉన్నాయో అవి నెరవేరావా అనేది మీరు ఒకసారి మీ మనసులో ఒకసారి మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోండి. మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. అప్పుడున్న కేసీఆర్ కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కానీ మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఏదో 4 బిల్డింగ్లు కడితే, 4 బిల్డింగ్లు తెల్ల బిల్డింగ్లు కట్టేసిన తర్వాత తెలంగాణ మొత్తం బాగుపడ్డది అనేది మాత్రం అది పచ్చి అబద్ధం. అసలు ఏమాత్రం తెలంగాణ బాగుపడలేదు అనేది మేము అనుకుంటున్నాం. ఎప్పుడు తెలంగాణ బాగుపడ్డట్టు? నిజంగా తెలంగాణలో ఉద్యమకారులు అందరూ ప్రశాంతంగా వాళ్ళు అనుకున్న తెలంగాణ వచ్చి వాళ్ళు ఉండడానికి గూడు, వాళ్ళు ఏమన్నా వయసు దాటిపోయిన తర్వాత వాళ్ళకి ఏమన్నా వ్యాపారాలు చేసుకోవడానికి, ఏమన్నా వ్యాపారం పెట్టించడానికి మీరు ఏమన్నా సాయం చేశారా? కనీసం వయసు దాటిపోయింది, 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చారు ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా మీరు హెల్త్ కార్డు ఇచ్చారా? పోనీ మీరు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు, ఉద్యమకారులు ఏమన్నా బస్సులో తిరగడానికి ఏమన్నా బస్సు పాస్ ఇచ్చారా? మరి ఏమి ఇవ్వలేదు. తెలంగాణ ఎట్లా బాగుపడింది అనుకున్నారు మీరు? మీరు ఒక్కసారి బయటికి రండి. ఎవరైతే తెలంగాణ బాగుపడ్డదని చెప్తున్నారో ఆ వ్యక్తి వచ్చి నా వద్ద ఒకసారి చర్చ కూర్చోగలరా? మీరు మాతో మాట్లాడగలరా? మీరు ఎట్లా మాట్లాడతారు తెలంగాణ బాగుపడ్డదని? కనీసము మీరు ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమకారులకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాల. మీరే అన్నారు 250 గజాలు అన్నారు, ఇప్పుడు 100 గజాలు లేదు. పోనీ కనీసం 50-60 సంవత్సరాలు దాటి ఉద్యమకారులందరూ ఆరోగ్యం పాడు చేసుకొని వాళ్ళు ఇట్లా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల కనీసం ఒక 2, 3, 5 లక్షలు ఏమన్నా వాళ్ళకి ఆరోగ్యం ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవడానికి ఏమన్నా ఇచ్చారా? అది ఇవ్వలేదు.
అన్న ఈ రోజు ప్రకటించి టీవీలలో చెప్తుండ్రు కదన్న, ఉద్యమకారులకు డబ్బులు ఇచ్చాము, జాగాలు కూడా ఇచ్చినామని వస్తుంది కదన్న.
అది నేను కూడా చూశాను. దాంట్లో అది బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు కోటి రూపాయల చెక్కుల పంపిణీ అన్నారు. అది ఎందుకంటే పిలిచే దాంట్లో ఉంటుంది, మనిషిని పిలిచే విధానంలో ఉంటుంది. అరే వెంకట రారా అంటే ఉంటుంది, అరే వెంకట రా అంటే ఒక రకం ఉంటుంది. మీరు ఎవరో టీవీ వాడు స్క్రోలింగ్ ఇచ్చడం కాదు, అది తప్పు. అది కొంతమందికి ఆ పాషం యాదగిరికి, జయరాజ్కి, సుద్దాల ఆసుది అది కళాకారులకు ఇచ్చింది, ఉద్యమకారులకు కాదు. మీరు ఉద్యమకారుల కింద ఏకండి, ఎందుకంటే వాళ్ళు పాటలు పాడారని కళాకారులకు ఇచ్చారు. గతంలో కళాకారులకు పెన్షన్ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళకు శాలరీస్ ఇస్తున్నారు. వీళ్ళకు ఎవరైతే శాలరీ తీసుకుంటలేరో వాళ్ళు సీనియర్ కాబట్టి వాళ్ళకు మీరు ఒక 300 గజాలు, ఎన్ని గజాలు ఇచ్చారో మాకు తెలియదు, బట్ ఒక ల్యాండ్ వాళ్ళకు కొంత కోటి రూపాయలు ప్రకటించారు. సరే, సంతోషం, మేము కాదంటలేదు. కానీ ఉద్యమకారుల తరపు నుండి ఎవరైతే పదవులు పొందారో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ఉద్యమకారులకు అడ్డం పెట్టుకొని ఉద్యమకారులు అందరు మా ఎంబడి ఉన్నారని చెప్పి ఉద్యమకారులను తీసుకుపోయి మీరు ఒక పార్టీలకు అమ్ముకో తిన్నారో, మీరు ఎవరైతే పదవులు పొందారో, మీరు ఉద్యమకారుల తరపు నుంచి మీరు అసెంబ్లీలో ఏమన్నా మీ వాయిస్ వినిపిస్తారా? గొంతు ఏమన్నా చీల్చుతారా? మీ గొంతు ఏమన్నా బయటికి వస్తుందా? మీరు ఏమన్నా ఉద్యమకారులకు న్యాయం జరిగే వరకు మేము ఊకోము అని చెప్పేసి మీరు ఏమన్నా మాట్లాడగలుగుతారా లేదా అనేది మా క్వశ్చన్. ఎందుకంటే ఉద్యమకారుల అడ్డం పెట్టుకొని మీరు పదవులు పొందారు, చాలామంది పొందారు, కార్పొరేషన్లో పొందారు, ఎమ్మెల్సీలో పొందారు, అందరు పొందారు. బట్ ఉద్యమకారులకు ఏం ఒరిగింది? ఒకటి. రెండవది, ఈరోజు మీరు ఎవరైతే ఇప్పుడు తీసుకున్న కళాకారులు ఉన్నారో, కళాకారులు తీసుకున్నారు సరే, ఇప్పుడు తీసుకున్న వాళ్ళు కూడా ఏమనాలంటే మాతో కలిసి పనిచేసిన మాతో సహచరులు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, యూత్ ఉన్నారు, వాళ్ళని కూడా కొంచెం న్యాయం చేయండి, వాళ్ళ న్యాయం చేసిన తర్వాత మేము తీసుకుంటామంటే బాగుండేది. కానీ అది వాళ్ళు ఎత్తలేదు ఆ మాట. అది చాలా మందికి కొంచెం బాధగా ఉంది, వాళ్ళు ఎవరు చెప్పుకోకపోవచ్చు, నేను చెప్తున్నాను మీకు డైరెక్ట్. ఏంటంటే వాళ్ళు ఏమైనా కోప్పడ్డా పర్లేదు, జయరాజ్ అన్న మాకు తెలుసు, పాషమాదికి మాకు బాగా తెలుసు, సుద్దాల ఇవంతా మన టీమే, నేను వాళ్ళకి ఏమన్నట్లు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే మా తరపు నుంచి గొంతు ఎత్తితే బాగుండేది, మా తరపు నుండి కూడా వాళ్ళు మాట్లాడితే బాగుండేది, మాకు ఇచ్చే వరకు వాళ్ళు కొంచెం ఆగితే బాగుండేది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కాబట్టి వీళ్ళు ఆగకపోవడం కొంచెం అది పొరపాటే. మీరు కనీసం తీసుకున్నారు అయిపోయింది, కానీ ఉద్యమకారుల తరపు నుంచి మీరు కూడా కొన్ని గొంతు ఎత్తాలనేదే నా డిమాండ్.
అన్న, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యమకారులకి ఇవ్వాలని ఆలోచనలో గవర్నమెంట్ ఉందని మేము అనుకుంటున్నాం. మీరు కూడా అట్లా భావిస్తారేమో
నేను అనుకోవట్లే, నేను ఇప్పుడు అనుకోవట్లే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఉద్యమకారులకు ముందులు ఉన్న ఒక 10 మందికి 5 మందికి ఇచ్చేస్తే ఈ ఉద్యమం చల్లబడుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ అదే ఉంటుంది. ఇప్పుడు మావోయిస్టుల మీద యుద్ధం జరుగుతుంది, ఏమనుకున్నారు, అగ్రనాయకులను చంపేస్తే ఉద్యమం అయిపోయింది అనుకుంటారు. కానీ కాంగ్రెస్ జవహర్లాల్ నెహ్రూ కాడ నుంచి నడుస్తుంది, అప్పటి నుంచి ఉద్యమం ఇప్పటివరకు ఆగలే. కాబట్టి తెలంగాణ ఉద్యమం ఎవరో మీరు 5 మందికి కొంత ఇచ్చేసి చెక్ ఇచ్చేసి సన్మానం చేసి శాల్వా మెడల్ వేస్తే మాత్రం వీళ్ళు ఎట్లా ఊరుకుంటారు? మీకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. కేసీఆర్ చేసిన తప్పే ఈరోజు రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నారు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డికి, మీరు కింది నుంచి వచ్చిన వెరిగి, మీరు కింద గ్రాస్ రూట్ నుంచి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి మీకు తెలుసు బాధలు ఏంటనేది. కనీసం నేను ఒక రేవంత్ రెడ్డి క్వశ్చన్ వేస్తున్నా, లేడీస్లకు ఒక బస్సు పెట్టావయ్యా, అరే ఉద్యమకారులకు ఒక బస్ పాస్ ఇయ్యనికి లేదు ఎంతోనా? ఒక జిల్లాకు ఎంతమంది ఉంటారు ఉద్యమకారులు? ఒక 5 10 మంది 100 మంది ఉండొచ్చు. ఆ లేడీస్తో పాటు మీకు ఒక బస్ పాస్ ఇస్తాను, బస్ పాస్. ఇప్పుడు ఉద్యమకారులు వరంగల్ నుంచి ఇక్కడ దాకా వచ్చారు, ఏంది నువ్వు ఒక బస్ పాస్ ఇవ్వడానికి నీకు ఆ గతి లేకపోయిందా? కనీసం బస్ పాస్ ఇవ్వడానికి, అరే ఓ హెల్త్ కార్డు, నువ్వు ఆరోగ్యశ్రీ అది దాంట్లోనే ఉద్యమకారులకు సపరేట్ ఒక ఆరోగ్యశ్రీ, వాడి హెల్త్ పాడైపోతుంది పాపం, 60 సంవత్సరాలు దాటిపోతుంది. మొదటి దశ ఉద్యమం, రెండో దశ ఉద్యమం, వాళ్ళ కనీసం ఆరోగ్యం చూపెట్టుకుని పెట్టలేవు. నువ్వు ఏం చేయాలనుకున్న ఉద్యమకారులను? ఎందుకు ఉద్యమకారులు అనే పదం మీరు వాడకండి. మీరు నిజంగా మీరు వాళ్ళ న్యాయం చేయాలనుకుంటే ఉద్యమకారులు ఉద్యమకారులు మారండి, లేదంటే మేము ఏం చేస్తాం, మేము ఉద్యమ ద్రోహులు, ఉద్యమ మేము స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఉద్యమకారులు అనేది కాదు, ఉద్యమకారులు న్యాయం చేయండి, అప్పుడు ఉద్యమకారులని మీరు ప్రకటించండి.
అన్న, ఇప్పుడు తెలంగాణను అభివృద్ధి చెందాలని అంతలా పోటీ అంత ఎత్తున ప్రపంచ దేశాల నుండి చేసి మన తెలంగాణను ఆత్మగౌరవం పెంచాలని రేవంత్ రెడ్డి అనుకుంటే మీరు అట్లా మహిళల కోసం అట్లా మాట్లాడుతుండ్రు ఏంటన్నా?
నేను మహిళలకు తక్కువ చేయట్లే. మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మా మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చావు కదా, ఉద్యమకారులను కూడా గుర్తించమంటున్నాం. దాంట్లోనే ఏముంది, ఒక బస్సులో ఒక 5 మంది ఒక జిల్లాకు ఒక బస్సులో పైన ఉద్యమకారులు ఒక నలుగురు ప్రయాణించి ఒక్కరు ప్రయాణించవచ్చు. బహుశా అందరు బైకులు ఉన్నాయి, టూ వీలర్లు ఉన్నాయి, ఎట్లా వచ్చేస్తారు. కానీ కనీసం ఎవరో రీసెంట్గా ఒక పెద్ద ఆయన మొదటి దశ ఉద్యమకారుడు, మేము మహబూబ్ నగర్ నుంచి వస్తుంటే ఆయన చెప్తున్నాడు, కనీసం అయ్యా నా వయసు దాటిపోయింది, ఒక బస్ పాస్ ఇస్తే కనీసం ఫ్రీగా జర్నీ చేసేవాళ్ళం, ఈ రోజు అది కూడా లేకపోయింది అన్నది కాబట్టి మీకు గుర్తు చేస్తున్నాం. అంతేగాని అందాల పోటీలకు మాకు సంబంధమే లేదు. అందాల పోటీ పెట్టుకోండి, మీరు విదేశాలకు వెళ్ళండి, విదేశాలను పెట్టుబడి తీసుకురండి, డెవలప్ చేయండి, ఎవరు అడ్డుపడట్లేదు. కానీ మీరు ఉద్యమకారులను ఏం చేయాలనుకున్నారు అనేది మా క్వశ్చన్. ఉద్యమకారులను మీరు తీసుకో, ఇప్పుడు మా ఉద్యమకారులను అందరూ అమ్మేశారు, మేము గొర్రెలంతా అమ్ముడపోయినవే. ఈ ఉద్యమకారులు అందరు ఎన్కేసుకొని తీసుకుపోయి ఒక నాయకుడు ముందు వస్తాడు, తీసుకుపోయి ఆ పార్టీని అమ్మేస్తాడు, ఇంకో నాయకుడు పదవులు తీసుకుంటాడు, ఇంకో నాయకుడు వస్తాడు, వీళ్ళందరూ తీసుకుపోయి ఇంకో పార్టీకి అమ్మేస్తాడు. ఇది అమ్ముకోవడమే, అంటే మాకు అందరికీ అమ్మడమే తప్ప మేము అమ్ముడపోవడం మాకు అలవాటు అయిపోయింది. కానీ టైం వస్తుంది, మళ్ళీ ఇదే ఉద్యమకారుల కన్నా తిరగబడితే రాబోయే రోజుల్లో దానికి కార్యాచరణ ఎలా ఉంటుందో మీరు ఒకసారి మేము ఆలోచిస్తున్నాం. ఈరోజు ఏమో ప్రకటిస్తారు అనుకున్నాం, ఈరోజు ఏదో ప్రకటిస్తారు అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి ఏదో ప్రకటిస్తారు అనుకున్నాం, ఏం ప్రకటించలేదు. కానీ కార్యాచరణ 2-3 రోజుల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అసలు దీని మీద ఒక రివ్యూ చేయాలనేది మా ఆలోచన. సో దాని మీద ఏం చేయాలనేది మేధావి వర్గం ఉంది, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత, చర్చలు చేసిన తర్వాత రాబోయే రోజు కార్యాచరణ ఎలా ఉంటుందో ప్రకటిద్దాం.